Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో టేస్టీ ఇంకా ఈజీ స్నాక్ రెసిపీ మసాలా పావుని ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కేవలం ఒక పది నిమిషాల్లోనే తయారైపోతుంది. ఎంతో హ్యాపీగా తినేస్తారు. ముందుగా మసాలా పావుని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను రెండు మీడియం సైజు ఉండే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటితో పాటు ఒక చిన్న క్యాప్సికమ్ తరుగు, మూడు మీడియం సైజు ఉండే టమాటాలు, అలాగే కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని తీసుకున్నాక పొయ్యి మీద ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని వేడి చేయాలి. ఇక్కడ నేను నెయ్యి వాడుతున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే బటర్ వేసుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. బటర్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ని కూడా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. అర స్పూను పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్లు పావుబాజీ మసాలాను వేసుకోవాలి. మీ దగ్గర పావుబాజీ మసాలా లేకపోతే గరం మసాలానైనా వేసుకోవచ్చు. లేదంటే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడినైనా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అదే వేసుకోండి. వీటితో పాటు ఒక టేబుల్ స్పూను కసూరి మేతి కూడా వేస్తున్నాను. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది మసాలాలో, ఉంటే తప్పకుండా వేసుకోండి. ఈ కసూరి మేతి మనకి బయట కిరాణా షాపుల్లో దొరుకుతుంది. లేదంటే మెంతి కూరని ఎండబెట్టుకొని ఈ విధంగా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇలా చాట్ రెసిపీస్లోకి, పప్పు ఇంకా ఏదైనా కర్రీస్లోకి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్నాక మసాలాలు మాడిపోకుండా కొంచెం నీళ్లు పోసుకొని టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఏదైనా మ్యాషర్తో కానీ లేదా ఇలా స్పూన్తోనైనా మెత్తగా మెదుపుకున్నట్లుగా చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అరచెక్క నిమ్మరసం వేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఈ మసాలాని పక్కన తీసి పెట్టుకుందాము. దీంతో మనకి మసాలా పావుకి మసాలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మరొక ప్యాన్ మీద నెయ్యి కానీ బటర్ కానీ కొద్దిగా వేసుకొని కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా పావు బాజీ మసాలా వేసి ఈ విధంగా పావుని సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులు కూడా మసాలా బాగా పట్టేటట్లుగా ఈ విధంగా మసాలాని పట్టించుకోవాలి. జస్ట్ ఈ విధంగా ఒక నిమిషం పాటు పావుని ఫ్రై చేసుకున్న తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఈ విధంగా సర్దుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా మధ్యకి ఫోల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా పావ్ రెడీ అయిపోతుంది. ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఎంతో ఫాస్ట్గా స్నాక్ రెసిపీని తయారు చేసి పెట్టచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.